ఫ్రెండ్స్, ఇది Oppo A five customer display పోయిందని తీసుకొచ్చారు. ఫ్రెండ్స్, Oppo A five ఇది అవుట్ ఓపెన్ ఎలా రిమూవ్ చేసుకుంటే డిస్ప్లే కూడా రిమూవ్ అయిపోయి ఉన్నాయి. ఫ్రెండ్స్, మొత్తం డస్ట్ పట్టేస్తుంది. సరే, దీన్ని అవుట్ ఓపెన్ అంటే మనం డిస్ప్లే సిమ్ స్లాట్ ఓపెన్ చేసుకుని ఈ బ్యాక్ డోర్ మీద వస్తుందేమో ఒకసారి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. బ్యాక్ డోర్ ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది గ్లాస్ కాదు, గ్లాస్ అనుకుంటారు. గ్లాస్ అనుకుని బ్యాక్ గ్లాస్ అని ఓపెన్ చేస్తే మళ్ళీ సిట్టింగ్ గ్యాప్ వచ్చి నీట్గా ఉండదు ఫ్రెండ్స్ ఇది. కాబట్టి ఫస్ట్ గ్లాస్ ఆ డోర్ అనేది ఒకసారి చెక్ చేసుకుని మనం రిమూవ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫింగర్ ఉంది కాబట్టి స్లోగా చూసుకుని రిమూవ్ చేసుకోవాలి, ఎందుకంటే ఫింగర్ కట్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఫింగర్ స్టిప్ చూడండి, ఆల్రెడీ లాస్ట్ టైం ఎవరు ఓపెన్ చేశారు, దీన్ని ఫిట్టింగ్ ఎలా చేశారు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? కరెక్ట్ పొజిషన్లో కూర్చోబెట్టలేదు. ఇప్పుడు మనం కరెక్ట్గా కూర్చోబెడదామన్నా మళ్ళీ మార్చితే ఫింగర్ పని చేయకుండా పోయినా పోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి దాన్ని అలాగే ఉంచి మనం జాగ్రత్తగా రిమూవ్ చేసి మళ్ళీ సేమ్ అలాగే పెట్టాలి. ఎందుకంటే దాన్ని ఎప్పుడైతే మనం కరెక్ట్గా పొజిషన్లో కూర్చోబెడితే ఆల్రెడీ నలిగిపోయి నలిగిపోయి ఉంది, కట్ అయిపోతుంది. కట్ అయితే మొత్తం ఒకవేళ ఎప్పుడూ పనిచేయదు. ఒకవేళ పని చేసినా మళ్ళీ మనం రిమూవ్ చేసి చేసినప్పుడు మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి దాన్ని మనం ముట్టుకోకపోవడమే మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? అది రిమూవ్ చేసుకున్నాం. ఆల్రెడీ కట్ అయిపోయింది, ఇక్కడ ఫింగర్ పని చేయకపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేసుకున్న తర్వాత స్క్రూస్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి టోటల్గా.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మనం బ్యాక్ క్యాప్ అనేది రిమూవ్ చేసుకుని బ్యాటరీ కూడా రిమూవ్ చేసుకోవాలి. బ్యాటరీ అనేది ఇలా రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత డిస్ప్లే స్ట్రిప్ అనేది ఇది ఇలా డిస్ప్లే రిమూవ్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని డిస్ప్లే చేద్దాం. Okay friends, thank you for watching. Please subscribe my channel.
Okay friends, అది oppo A five friends. ఇది oppo A five. ఇది A five A three S కూడా ఇంచుమించు ఒకేలా ఉంటాయి ఈ మోడల్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది oppo A five. ఇది చూడండి, డిస్ప్లే వేసాం ఫ్రెండ్స్ మనం. డిస్ప్లే ఫినిషింగ్ అనేది చూసుకోండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? డిస్ప్లే ఫినిషింగ్ అనేది మీరు చెక్ చేసుకోండి. ఏ డిస్ప్లే అయినా సరే మనం ఫిట్టింగ్ అనేది నీట్గా ప్రాపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఒకసారి డిస్ప్లే అనేది ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? డిస్ప్లే ఆన్ అయింది. ఓకేనా? అది కస్టమర్ మనకి పాస్వర్డ్ అనేది చెప్పలేదు కాబట్టి మనం లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉండదు ఫ్రెండ్స్. ఓకేనా? ఓకేనా? ఫింగర్ ప్రింట్ లాగా అనేది కూడా సెట్ చేసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఫోన్స్ డిస్ప్లే ప్రాబ్లమ్స్ కానీ, బోర్డు వాంటింగ్స్ కానీ, ఛార్జింగ్ కంప్లైంట్స్ కానీ, ఏ ప్రాబ్లం అయినా సరే మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన షాప్ వచ్చి అన్నవరం శాటిలైట్ సిటీ అక్కమ్మతల్లి టెంపుల్ దగ్గర, Rajahmundry rural friends. S S mobiles, S S mobiles Srinivas నా పేరు. Double nine one double two nine eight five two seven అండి. మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా friends? Thank you for watching. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ ప్రెస్ చేసి మన ఛానల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. ఓకేనా friends? Thank you for watching. Thank you friends. Please subscribe my channel. Thank you friends.